మరొక అంశం సార్, Pawan కౌంటర్ కాపాడేనా, కులం మతం లేవా,
pawan kalyan సరే మీకు తెలుసు కదా, 3 రోజులు విశాఖ మనం ముందు కూడా మీరు నన్ను ఇంటర్వ్యూ చేశారు.
సేనతో సేన అని. అవును
మనం దాదాపు మనం అనుకున్న దానికి అక్కడ పెద్ద భిన్నంగా జరిగింది ఏమీ లేదు. కానీ రెండు విషయాలు ఉన్నాయి, వాళ్ళ పార్టీకి సంబంధించి, రెండోది వాళ్ళ పార్టీ మీద లేదా వాళ్ళ పాలన మీద విమర్శలకు సంబంధించి. pawankalyan ఒక కౌంటర్ అటాక్ చేయడం స్పష్టంగా కనిపించింది. నాకు స్థిరత్వం లేదు, స్థిరత్వం లేదు, నేను మాటి మాటికి విధానాలు మారుస్తాను అంటున్నారు, నేనైనా అన్ని పార్టీలు మార్చలేదా? ఆఖరుకు వామపక్షాల నుంచి విమర్శ వచ్చింది సహజంగా.
అవును
మీరు అంతకుముందు విప్లవకారుడైన చెగువేరా అన్నారు, ఆ తర్వాత ఏమో విద్వేషానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మత రాజకీయాలకు ఐకాన్గా ఉన్న వాళ్ళని మీరు చెప్తున్నారు. సో చెగువేరా టు వీర సావర్కర్ ఇదో పెద్ద యూటర్న్, వోల్ట్ ఆఫేస్ అంటాం మనం, తలకిందులు అయిపోయింది అని వాళ్ళు విమర్శ చేశారు.
అవును
విశాఖ ఉక్కు మీద కానీ, ప్రైవేటీకరణ మీద కానీ, చాలా విషయాల మీద, ప్రత్యేక హోదా మీద కానీ.
అవును
అది వరకు మీరు మాట్లాడిన వాటికి ఇప్పుడు చేస్తున్న వాటికి పొంతన లేదు, ఒక అస్థిరమైన చంచలమైన రాజకీయంగా ఉంది. నాకు విమర్శ చేసే నిజమే. దానికి pawan kalyan ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ మీద విమర్శ ఎలాగూ చేస్తారు, కానీ విశాఖలో ఆయన వామపక్షాలను కమ్యూనిస్టులు అనేదాన్ని తీసుకొని కమ్యూనిస్టుల మీద దాదాపు ఎదురుదాడి చేసినంత పనిచేశారు.
అవును
నేనేమంటానంటే మీరు రాజకీయం మార్చుకోదలుచుకుంటే నేను చెగువేరా సరైంది కాదని భావించాను, అందుకే నేను వీర సావర్కరు మోహన్ భగవత్ మార్గానికి వచ్చాను, సనాతన ధర్మమే తప్ప సామ్యవాదం అవసరం లేదనుకుంటున్నాను అని చెప్తే అది వేరే విషయం. అలా చెప్పే బదులు మీరు మారలేదా, మీరు కట్టుబడ్డారా, సోవియట్ యూనియన్ కూలిపోలేదా, చైనాలో సంస్కరణ లేవా, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారంటే ఎదురుదాడి చేయడం ద్వారా తన అస్థిరత్వాన్ని తాను సమర్థించుకుంటున్నాడు. ఈ ప్రశ్న కమ్యూనిస్టులేని అడిగింది, మొత్తం మీడియా అడిగింది కదా.
అవును
ఫ్రమ్ చెగువేరా టు సనాతన ధర్మ ఈ యూటర్న్ లేకపోతే ఈ వోల్ట్ ఆఫీస్ ఎందుకు వచ్చింది? ఇది బిగ్గెస్ట్ దేశం. chandrababu నాయుడు అయితే అటు ఇటు కూడా చేశారు ఆయన, కానీ pawan kalyan ఇప్పుడు మీరు 2014లో bjp తో ఉన్నారు, 2019లో వామపక్షాలతో ఉన్నారు, మళ్ళీ 2024లో మీరు bjp తో చేరడమే కాకుండా రాజును మించిన రాజభక్తిలాగా మోదీ కంటే ఎక్కువగా మీరు సనాతన సనాతన ఇవన్నీ కూడా చేస్తున్నారు.
అవును
దీనికి కారణం ఏంటని చెప్తే దీని బదులు ఎదురుదాడి చేయడం, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్నారు, అయ్యారా లేదా, ఇవన్నీ అసలు వామపక్షాల మీద లేదా లెఫ్ట్ మీద ఎదురుదాడి ద్వారా సమర్థించుకోవాలని ప్రయత్నించడం ఒక అది ఏమి నిలబడేది కాదు, అది తర్కం కూడా నిలబడదు. తను ఎందుకు మారాను, ఇప్పుడు దేనికి స్థిరంగా ఉండబోతున్నానా? మార్పు సహజం అంటే ఇది మార్పు కాదే, మామూలు మార్పు కాదు కదా, ఇది భావజాలపరమైన మార్పు.
అవును
లేదు భావజాలమే లేదా? ఎందుకంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా చిరంజీవి ఆయన మదర్ తెరెసా, జ్యోతిబా ఫూలే బొమ్మలు పెట్టుకొని బయలుదేరారు. అంటే కింది వర్గాల కోసము, సామాజిక న్యాయం కోసం అని చెప్తూ వచ్చారు. ఇక్కడ సనాతనం అన్నప్పుడు అక్కడ వివక్షలు, అసమానతలు, ఈ సమస్య. రెండోది, నాకు కులం మతం లేవు, మీరు సనాతనం సనాతనం అంటుందంతా మతం ప్రాతిపదిక మీదే కదా.
అవును
మీరు ఎంతసేపటికి మీ లౌకిక తత్వం హిందువులకే చెప్తారు, మీరు ముస్లింలకు ఎందుకు చెప్పడం లేదని కదా మీరు ప్రతి చోట మాట్లాడుతుంది. ఇంకా అంతకంటే మతం ఏముంటుంది? కులం సమస్య అంటే మనం మొన్న కూడా మాట్లాడు, ఓకే, కొన్ని ఆధిపత్య కులాలు కాదు, కొన్ని సామాజిక తరగతులకు Pawan వాయిస్గా ఉంటాడు.
అవును
ఇంకా చెప్పాలంటే కాపు పెద్దలు వీళ్ళందరితో కూడా ఆయన మాట్లాడారు. సో వాళ్ళకు వాయిస్గా ఉంటాడని భావించారు. సరే దాన్ని వదిలేయండి, నేను ఒకరి వాడిని కదా అందరి వాడిని అన్నారు, అది ఓకే.
అవును.
కానీ సనాతన మతము లేకపోతే మొన్న నిన్నగాక మొన్న అఖండ భారత్లో అందరూ హిందువులని ప్రకటించినటువంటి ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో నడిచే bjp తో మీరు ఉండి నాకు మతం లేదంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఇక్కడ ఎదురుదాడి కౌంటరే కాదు, ఆ కౌంటర్లో కూడా ఒక విధమైన పొసగని అతకని సమర్థన మీరు చేస్తున్నారని.
అదే తెలకపల్లి గారు, కొంతమంది వాదన ఏంటంటే గతంలో ప్రజారాజ్యం అప్పుడు చిరంజీవి గారి మీద కులముద్ర పడింది, పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా మంది ప్రత్యేకించి కొన్ని వ్యవస్థలు కూడా అదే ఈయన మీద
యా సార్, నేను కులం గురించి కాదు, నేను మత రాజకీయం సనాతనం అది చెప్తున్నాను, నేను దీని గురించి మాట్లాడుతున్నాను. మీరు అదే ఉంటే అడగండి.
కులముద్ర వేశారు.
కులం గురించి నేను ముద్ర వేయడం లేదు. Pawan నేను అందరి వాడిని అన్నాడు, అన్నా కానీ ఆయనకు ప్రధాన మద్దతు వాళ్ళ నుంచి వచ్చింది. వాస్తవాన్ని వాస్తవంగా ఒప్పుకోవాలి.
అవును అవును.
దానికి ఆయన ఏం చేస్తారు, వాళ్ళు బలపరిచారు, వాళ్ళు ఇప్పుడు అసంతృప్తితో ఉన్నారు, ఇలాంటి మాటలు వస్తుంటాయి, అది వాళ్లకు ఆయనకు సంబంధించింది. కానీ నేను రెండోది అడుగుతున్నాను, మీరు సనాతన మతము హిందూ మతమే మీకు దొరికిందా లేకపోతే ఇట్లాంటివన్నీ మీరు మాట్లాడుతున్నప్పుడు మతం లేదని మీరు ఎలా చెప్తున్నారు?
ఓకే.
నా ప్రశ్న అది. కులం గురించి సరే, కుల రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చాలా బలంగా ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి, అందుకని.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో.
కాబట్టి దాని గురించి కాదు, సనాతనం అని ఒకవైపు అనుకుంటూ సనాతనం అన్నది అది హిందూ మతంతో వైదిక మత విశ్వాసాలతో ముడిపడినదే కదా చాలా స్పష్టంగా.
అవును
ముస్లింకో లేకపోతే క్రైస్తవులకో సనాతనం ఉండదు కదా.
అవును
ఇంకా మీరు ఒక మత రాజకీయమే కదా అది ఒక విధంగా. పైగా మోదీని కాపాడతారు, మోదీ దేశాన్ని కాపాడతారని మీరు ఎప్పుడు చెప్తున్నారు. ఆర్ఎస్ఎస్ను కూడా మీరు 2019 ఎన్నికల తర్వాత పొగిడారు, మీ ఇష్టం అది. కానీ లేదు అని చెప్పుకోవడం, కులం లేదు అని మీరు చెప్పుకోవచ్చు తప్పకుండా. మిమ్మల్ని ఎందుకు తీసుకుంటారు, మీ వల్ల తెలుగుదేశం పార్టీకి ఎలాంటి ప్రయోజనం ఆశించారు సామాజిక సమీకరణాల్లో, ఇది ప్రపంచమంతటికి తెలుసు, దాని గురించి చర్చ అవసరం లేదు.
అవును
కానీ సనాతనం మొగ్గడం ద్వారా మీరు చాలామందిని ఆశ్చర్యానికి ఆశాభంగానికి కూడా గురి చేశారు. ఇప్పుడు అది లేదంటున్నారు. ఇవి రెండు అయిన తర్వాత ఇప్పుడు ఉదాహరణకు మీరు త్రిశూల వ్యూహం మీరు బాగా ఫాలో అవుతున్నారు కదా janasena ను ముందు నుంచి.
అవును. నిన్న ఆయన చివరి రోజు చెప్పిన ప్రసంగం.
మోదీ గారు ఒక త్రిశూల వ్యూహం, అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా CBI, enforcement directorate, income tax ఈ మూడింటిని మోదీ గారు ప్రయోగిస్తారు. దీనికి త్రిశూల వ్యూహం అని పేరు దేశం అంతటా రాజకీయాల్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంకొక త్రిశూల వ్యూహం తెచ్చారు.
అంటే అది ఇది వేరు వేరే సార్.
<laughs> ఇది వేరేది కదా, ఇది janasena త్రిశూల వ్యూహం, సేన అనే త్రిశూల వ్యూహం ఇది.
అవును అవును.
కానీ దీనికంటే మనం గుర్తుపెట్టుకోవాలి, షణ్ముఖ వ్యూహం అని ఒకటి ఉండేది 24 ఎన్నికల ముందు.
24 ఎన్నికల ముందు.
షణ్ముఖ వ్యూహం నుంచి త్రిశూల వ్యూహం అంటే 3 ముఖాలు తగ్గిపోయినాయి, అక్కడ 6 కదా, 6 ముఖాల్లో 3 ముఖాలు ఎందుకు తగ్గిపోయినాయో అవన్నీ సాధించేసామా అది తెలియదు, అది వేరే ప్రశ్న. కానీ ఈ త్రిశూల వ్యూహం అంటే ఏముందండి, కార్యకర్తలను గుర్తించి ప్రోత్సహించడం, వాళ్ళని పదవుల్లో మనం తీసుకొని రావడం, వాళ్ళకు భద్రత కల్పించడం, అంటే మంచి వాళ్ళను గుర్తించడం, ఇది మామూలు కనీసమైంది కదా. నేను మొన్న కూడా చెప్పా, సేనతో సేనాని అని మీరు అన్నప్పుడు దానికి సేనతో పార్టీతో అధ్యక్షుడు అనేది ఇది ఏమన్నా వేరే పార్టీతోనో లేదా ఇంకొకటో లేదా వేరే అమెరికాకు పోతేనో విద్యార్థులతో పవన్ కళ్యాణ్, మహిళలతో పవన్ కళ్యాణ్, దానికి కొంత మీ పార్టీతో అంటే మీ పార్టీతో మీరు కలవడమే ఒక విఐపి వ్యవహారంగా మారితే ఇంకా చర్చలు ఎక్కడ జరుగుతాయి?
అవును, ప్రతి పార్టీకి ఇది కనీసం.
ఇది ఒక ప్రశ్న. అలా ఉంచి ఇప్పుడు కార్యకర్తలను తీసుకోవడం, గుర్తించడం, భద్రత కల్పించడం, 12 లక్షల మంది సభ్యత్వం వచ్చిందన్నారు. వీళ్ళని మరి యంత్రాంగం పెంచుకోవడానికి ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న మాట నిజం. ఉదాహరణకు నిన్ననే పీఠాపురం తన నియోజకవర్గం మీద ఆయన చాలా సమగ్రమైన సమీక్ష ఒకటి చేశారు.
అవును
ఆ సమీక్షలో కూడా ఆయన చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు, కొన్ని ఆశ్చర్యకరమైన నిర్ణయాలు కూడా ప్రకటించారు. అవి మళ్ళీ మనం ఇంకోసారి చర్చించుకోవచ్చు.
అవును,
పార్టీలో కొన్ని వర్గాలు కొంతమంది వ్యవహరిస్తున్న తీరు పట్ల ఆయన అసంతృప్తిగా ఉన్నారు. అంతవరకు చాలా దానికి నియోజకవర్గంలో మొత్తంగా కూడా ఇప్పుడు మనం తర్వాత ఇంకొక టాపిక్ కూడా తీసుకుంటాం.
అదే ఆ నియోజకవర్గంలో జరుగుతుంది. అవును
వీటి అన్నింటిలో కూడా దిద్దుకోవాల్సినవి మీరు లోపల అంతర్గతంగా దిద్దుకోవాల్సినవి స్పష్టత కోసం చేయవలసింది లేకుండా ఎదురు దాడి చేయడం వల్లనో లేకపోతే ప్రతిసారి ఆవేశానికి ఆవేశపూరితంగా మాట్లాడే ఆవేశం ఉండొచ్చు, ఆవేశం లేకపోవడం ప్రశ్న లేదు, కానీ దాన్ని ఆచరణలోకి ఏ మేరకు తెస్తున్నాము, అందరినీ ఏ మేర కలుపుకుపోతున్నాము అనేది పెద్ద ప్రశ్న. కొంతమంది పవన్ కళ్యాణ్ గారి చాటు నుండి ఇవన్నీ నడిపిస్తున్నారనే అభిప్రాయం మటుకు ఆ పార్టీలో బలపడింది.
అవును,
అందులో నెంబర్ 2, నెంబర్ 3 మనకు కనపడే పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అవి పరిశీలించారా లేదా?
అంతర్గతంగా నడుస్తుంది ఆ చర్చ కూడా పార్టీ.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఆయన పీఠాపురం దాంట్లో కూడా దాదాపు అలాంటి మాటలే చెప్పారని మనకు కనిపిస్తుంది. యా.
రైట్, మరొక అంశం సార్.